అనిపిస్తుంది అంటే అది సిగ్గుందా ఈ ప్రభుత్వానికి సిగ్గు లేదన్నా సిగ్గు లేదు అసలు ఇది మనం నార్త్ కొరియాలో ఉంటున్నామా లేకపోతే ఆఫ్ఘనిస్తాన్ లో ఉంటున్నామా ఒక ప్రజాస్వామ్య దేశంలో ఉంటున్నామా మనం అసలు ఏంటన్నా ఈ దౌర్జన్యం ఏంటి అసలు ఏంటి బుర్ర పని చేయట్లేదు పాపం ఆ ప్లేస్ లో అంటే కొంతమంది కమెంట్ చేస్తున్నారు మంచి చేస్తున్నా మంచి చేస్తున్నా ఆ ప్లేస్ లో వాళ్ళ షూస్ లో వీళ్ళు పెడితే తెలుస్తుంది వాళ్ళ కష్టం అనేది ఏంటో అవును ఏ అట్లీస్ట్ బుర్ర పని చేయ చచ్చిపోయిందా చాలా చాలా బాధ అనిపిస్తుంది అనిపిస్తుందన్నా ఎంత దరిద్ర అంటే మనం మనం తెలంగాణ ఇంత సాధించి ఇంత సాధించి చాలా సర్వనాశనం అయిపోతున్నదన్న సర్వనాశనం అయిపోతున్నది ఓకే చాలా చాలా ఇది కరెక్ట్ కాదన్న ఇలాగే జరిగితే మాత్రం బంగ్లాదేశ్ లో ఏం జరిగిందో అదే జరుగుతుంది చాలా చాలా తప్పు అన్న ఇది చాలా తప్పు ఇది చాలా చాలా తప్పు ఇది ప్రభుత్వానికి బుద్ధి రావాలి మరి ఆయన గుంపు ఏం చేస్తున్నారు ఎక్కడ ఏం చేస్తున్నారు చాలా చాలా బాధ అనిపిస్తుంది అన్న ఏడుపులు ఏడుపులేంట ఇప్పుడు ఒకటి చెప్తున్నా ఒకే అన్న ఒక అన్న ఒకటే చెప్తున్నా సారీ నాకు చాలా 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 ఇదిగా ఉంది ఆ జగన్ కి ఏం జరిగిందో ఇక్కడ కూడా అదే జరుగుతుంది రైతులు ఎంత కన్నీరు ఎంత కన్నీరు పెట్టారు పెట్టారు కదా మొత్తం అందరం అంతా చూసింది కదా అదే ఇక్కడ జరుగుతుంది జనాలు చూస్తున్నారు ప్రతి ఒక్కటి అబ్జర్వ్ చేస్తున్నారు ఇప్పుడు అదే జరుగుతుంది సర్వనాశం అయిపోతుంది మొత్తం కాంగ్రెస్ ఎప్పుడైనా లీడర్ అనేవాడికి కరుణ ఉండాలి కరుణ ఓకే కరుణ ఉండాలి జాలి ఉండాలి అందరినీ ఈక్వల్ గా చూడాలి అంతేగాని నేను చేస్తాను అని చెప్పి హిట్లర్ లాగా వెళ్ళి నేను పొడి చేస్తానని చెప్పడం కాదు కొంచెం ఆలోచించాలి బుర్ర అసలు ప్రతిదీ నెక్స్ట్ నెక్స్ట్ ఏం చేయొచ్చు ఏం జరుగుతుంది అంతే ఉండాలి కానీ ఏదో నేను ఎల్లి పొడి చేస్తాను అన్నట్లు కిమ్ కిమ్ ఉంటారు చూసావా నార్త్ కొరియాలో కిమ్ కిమ్ లాగా ప్రవర్తించకూడదు ఓకే అప్పుడు మనం మనం మన దేశం సర్వనాశం అయిపోతుంది అంతే ఓకే థ్యాంక్ యూ నా హలో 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 నమస్తే అమ్మా చెప్పండి ఎక్కడి నుంచి హలో హలో చెప్పండి అమ్మా చెప్పండి మాట్లాడండి మీరు యాక్చువల్లీ ఇది పర్మిషన్స్ ఇ టీ ఆల్రెడీ బ్లీ చేసుకు అన్ని కట్టినాక కూడా మళ్ళీ ఎందుకు వచ్చి వీళ్ళు కూలుస్తున్నారు బ్రిడ్జెస్ దగ్గర అదే కదా ఇప్పుడు అందరి ప్రశ్న కూడా అదే కదమ్మా ఆల్్రెడీ పర్మిషన్ ఇచ్చారు కదా అవును పర్మిషన్ ఇచ్చినాక కూడా అవన్నీ కూడా ప్రభుత్వ భూములో ఉన్నాయట ఎఫ్టిఎల్ పరిధిలో ఉన్నాయట కూల్ చేస్తున్నారు ఇలా పర్పస్ వేరే అనిపిస్తుంది అంటే అంటే మీ మీ అభిప్రాయం ప్రకారం మీకు ఏమనిపిస్తుంది ఏంటండి మళ్ళీ చెప్పండి ఓకే అమ్మా ఇక్కడ వాళ్ళు ఇక్కడ పాయింట్ ఏంటంటే పేద ప్రజల మీద పాదం ఎందుకు ఎందుకు ఈ విధంగా కర్కసంగా హైడ్రా గురించి నాకు తెలిసినంత వరకు ఇప్పుడు నెక్లెస్ నెక్లెస్ రోడ్డును తీసేయాల్సిందే సెక్రటరియేట్ ను తీసేయాల్సిందే లుంబినే పార్క్ ను తీసేయాల్సిందే హెచ్ఎండిఏ హైడ్రా ఈ కమిషనర్ ఇప్పుడు ఉన్న ఆఫీస్ కూడా కూల్చాల్సిందే నేను చెప్తున్నాను కదా ఇప్పుడు ఉన్నది కూడా గుల్చేయాల్సిందే ఆ ఖైరతాబాద్ సర్కిల్ మొత్తం కూడా తీసేయాల్సిందే ఒక చోట కాదు చాలా చోట్ల కూడా ఇదే పరిస్థితి కనబడుతుంది ఇంకా దీనితో పాటుగా వీళ్ళు చెప్తున్న వరకు పొంగులేటి శ్రీనివాసరెడ్డిది ఎఫ్టీఎల్ అనే ఉంది పట్నం ఏది మహేందర్కి అయితే అదే నడిచెర్లు అనే ఉన్నాయి ఉన్నట్టు ఉన్నట్టున్న ఊలే బొడ్రైవ్ ఉన్నట్టు నడిచెర్లు ఉన్నది అదైతే ఇక దాంతోపాటు వివేక్ది అదే పరిస్థితి అందరిది అదే పరిస్థితి వాళ్ళ దగ్గరికి మాత్రం పోరు హలో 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 నమస్తే అమ్మా నమస్తే చెప్పండి తెలంగాణ వచ్చి టెన్ ఇయర్స్ అయింది కదండి అవునండి టెన్ ఇయర్స్ అంతకు ముందు డెవలప్ అయింది హైదరాబాద్ హైదరాబాద్ చాలా డెవలప్ అయింది ఇప్పుడు కొత్తగా వచ్చేసి డెవలప్ అయిన హైదరాబాద్ లో కొత్త రూల్స్ తెచ్చి హైదరాబాద్ అంతా చికాక్ గా ఉంది కదండి ఇదంతా రూల్స్ అన్ని ఇప్పుడు దీని వల్ల ఎవరు సఫర్ మిడిల్ క్లాస్ పీపుల్స్ పర్మిషన్ రిజిస్ట్రేషన్ హౌస్ కన్స్ట్రక్షన్ చేసుకున్నాము అంతా ఉంటున్నాము సింపుల్ గా మిడిల్ క్లాస్ వాళ్ళు ఇల్లు కట్టుకొని ఎఫ్డిఎల్ కానివ్వండి బోన్ గానీ ఎక్కడైనా ఉంటున్నప్పుడు ఇప్పుడు వచ్చి కొత్తగా రూల్స్ వచ్చి ఇలా వస్తే ఎవరి మీద పడుతుందండి ప్రెజర్ అంతా మిడిల్ క్లాస్ వాళ్ళ మీదే కదండి పెద్ద పెద్ద సంస్థలన్నీ ఎఫ్డిఎల్ లో కాలేజీలు సంథింగ్ ఏవో పెద్ద పెద్ద కొంచెం రేట్ తక్కువకి వస్తుంది అని అన్ని ఆలోచించుకుని మాకు ఇదైతే తక్కువ మా బడ్జెట్ సరిపోద్ది కదా అని వస్తారు మిడిల్ క్లాస్ అవును ఇప్పుడు మిడిల్ క్లాస్ కి ఎఫెక్ట్ అవుతుంది కదండి పర్మనెంట్ హౌస్ కావచ్చు మామూలుగా కానీ ఏది చేసినా మిడిల్ క్లాస్ వాళ్ళ మీదే పడుతుంది పెద్ద పెద్ద వాళ్ళ చోళ్ళ కాలేజీలు ఉన్నా గానీ పెద్ద పెద్ద సంస్థలున్నా గానీ అది కాలేజీ కదా పిల్లలు సఫర్ అవుతారు మేము వాళ్ళకి నోటీసులు ఇచ్చామని ఇలా చెప్పకొస్తున్నారు ఏంటంటే అసలు ఈ రూల్స్ ఏంటి ఇవేంటి ఒకప్పుడు ఒక రూల్స్ ఇవన్నీ పట్టించుకోలేదు ఉన్నాయి రిజిస్ట్రేషన్ అంత ఇప్పుడు ఇప్పుడు అవన్నీ ఏమైనా అండి కొత్తగా హైడ్రాన్ వచ్చేసి ఇది ఎఫ్డిఎల్ వాళ్ళే డిసైడ్ చేస్తారా ఇది ఎఫ్డిఎల్ ఇది బఫర్ జోర్ అని మరి పర్మిషన్లు ఈ రూల్స్ అన్ని పోయినట్టేనండి అసలు ఇది పెద్ద డ్రామా లాగుంది కానీ పరిపాలన లాగుందండి